ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. హనుమంతుడు అతి బలవంతుడు, అంజనా గర్భ సంభూతుడు. ఆంజనేయ స్వామి సీతారామభక్త హనుమాన్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే సుందరాకాండ పారాయణమైతేనేమి, హనుమాన్ చాలీసా పారాయణమైతేనేమి, ఆయన శక్తి సామర్థ్యాలు ఆయనకు తెలియవు. కనీసం మనం ప్రతిరోజు కూడా స్వామికి ప్రదక్షిణాలంటే చాలా ఇష్టం. అంతేకాకుండా రామనామము రామనామము రమ్యమైనది, మధురాతి మధురమైనటువంటి రామనామాన్ని కనుక స్మరించినట్లయితే స్వామి చాలా సంతోషిస్తారని మనకు పురాణాలు ఘోషిస్తున్నాయి. రండి, ఈ చక్కటి భజనతో ఆ సీతారామభక్త హనుమాన్ని, ఆంజనేయ స్వామిని, ఆ కోదండపాన్ని మనం మనసులో ఉండే కోరిక బలపరుచుకుందాం రండి. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలతో పాటు స్వామికి ఆకుపూజ, అరటిపళ్ళతో పూజ, వడమాల కూడా చాలా ఇష్టం. వీలు చిక్కినప్పుడల్లా స్వామిని ప్రార్థిస్తుండండి. జాతకములో సంతోషంతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని పదకొండు వారాల పాటు ఆకుపూజ కనుక చేయించినట్లయితే ఖచ్చితంగా మనసులో ఉండే కోరిక అటు వివాహమైన, అటు ఉద్యోగమైన, అటు సంతానంతో బాధపడుతున్న అవుతాయని శాస్త్రాలు ఘోషిస్తున్నారండి. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, అచట హనుమ భాసనం. సీతారామ రాజా రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. రామయంచు ఒక్కసారి నీవు పలికినా, రామయనుచు ఒక్కసారి నీవు పలికినా, రామ రామ రామయనుచు ఫలమునిచ్చును, హనుమ ఫలమునిచ్చును. రామయనుచు ఒక్కసారి నీవు పలికినా, రామ రామ రామయనుచు ఫలమునిచ్చును, హనుమ ఫలమునిచ్చును. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. సీతారామ రాజా రామ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, జై బోలో హనుమానుకి. రామయంచు ఒక్కసారి నీవు తలచినా, రామయంచు ఒక్కసారి నీవు తలచినా, రామరూపమచ్చట హనుమ నిలుపును, రామరూపమచ్చట హనుమ నిలుపును. సీతారామ రాజా రామ సీతారామ రాజా రామ, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. సీతారామ రాజా రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామయంచు ఒక్కసారి అనుచు నడచిన, రామయంచు ఒక్కసారి పిలిచి మరిచిన, రామయంచు ఒక్కసారి అనుచు నడిచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును. రామయంచు ఒక్కసారి పిలిచి మరిచిన, రామయంచు ఒక్కసారి అనుచు నడిచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును, కాచుచుండును. సీతారామ రాజా రామ సీతారామ రాజా రామ సీతారామ రాజా రామ సీతారామ రాజా రామ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. రాముడెవ్వరంచులోన చర్చ చేసిన సచ్చిదానంద గురువుగా హనుమ మారును. రాముడెవ్వరంచులోన చర్చ చేసిన సచ్చిదానంద గురువుగా హనుమ మారును. సీతారామ రాజా రామ సీతారామ రాజా రామ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. సీతా రామచంద్రమూర్తికి జై, పవనసుత హనుమానుకి జై, లక్ష్మణ స్వామికి జై, సీతామాతకు జై. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.